నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని పల్సి గ్రామంలో ఎస్టి కుల ధ్రువీకరణ పత్రాన్ని రద్దు చేయాలని కోరుతూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి అయిపోయి ఇంకేమున్నది?
చూడు, అట్లా అట్లే చూపెడితే అయిపోయినా సార్.
చూపిస్తున్నప్పుడు మీకు అర్థమైందా? రైటింగ్ కూడా మీదే ఉంది దాని మీద, ఫైల్ మీద.
అరే గిది మీద నేను రాస్తా అంతే.
చూద్దాం సార్ మళ్ళా.
అరే
టైం వస్తుంది, ఏది పోతుంది, దానికి ఏముంది
ఇచ్చిండు, వాళ్ళకి ఇష్యూ అయింది. నెక్స్ట్ రోజు వచ్చిండు. వస్తే ఏమన్నాడు సారు, సరే మేము ఇష్యూ చేసేసినాం, ఇప్పుడు ఇష్యూ చేసినాం కదా, మీరు ఇది కాదంటున్నారు కదా, ఏదైనా ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్తోని నువ్వు కలెక్టర్ దగ్గర పో, రేపు మార్నింగే పో, రేపు మార్నింగే వీళ్ళు ఇచ్చినాయి.
అన్న? ఆధార్ కార్డు దొరకనీకి మాకు 1 వీక్ పట్టింది.
అరే రవికుమార్ రవికుమార్
నేను చెప్తా, ఆధార్ కార్డు దొరకడానికి 1 వీక్ పట్టింది.
సార్ ఒక్కటి
రవికుమార్
అంటే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాం 1 వీక్.
అన్న, వాస్తవంకు
ఏం మాట్లాడుతుంది?
రవికుమార్ రవికుమార్ నేను చెప్పేది
అడిషనల్ కలెక్టర్ దగ్గర పోయిండు, పోలేని కాదు. ఆల్రెడీ ఎవిడెన్స్ కలెక్టర్ కంటే అడిషనల్ కలెక్టర్ కంటే చిన్న ఏంది ఆ సార్ అక్కడ కలెక్టర్ ఆఫీస్ పంపించేది ఇవి క్లారిటీ అయితలేవు మాకు.
ఇక మళ్ళీ నన్ను చెప్పని ఇక మళ్ళీ మీరే చెప్తే ఇక
మా మీద మీ మీద నమ్మకమే పోయింది.
ఎట్లా
ఎంఆర్ ఆఫీస్ మీద నమ్మకమే పోయింది. ఇవి ఉంటే అయినాక.
అది నువ్వు అట్లా అన్నావు.
కింద మీద ఇంకో డైరెక్ట్ ఎస్టీ సర్టిఫికేట్ ఇస్తారు ఏదో.
శనివారం నాడు రిపోర్ట్ పంపించేద్దామని అన్నాడు.
ఇలా సాటర్డే మార్నింగ్ వచ్చింది రిపోర్ట్ పంపించమని.
సారే సారే లేడు కదా,
నేను చెప్తున్నా కదా, సాటర్డే మీరు ఉండే, సార్ ఉండే, మీరు ఉండే సాటర్డే సార్ ఉంది చెప్పండి సార్.
సార్ ఉండే సార్.
సాటర్డే నేను వచ్చి సార్కి ఇచ్చిన మళ్ళీ ఇంకోటి అప్లికేషన్.
నేను లేను కదా, నాకు తెలియదు సాటర్డే నాడు.
సాటర్డే నేను కూడా వచ్చి అప్లికేషన్ సార్కు, సార్ వచ్చింది ఆల్రెడీ ఇట్లా ఇది అంటే మేము మండే నుంచి లీవ్లో పెట్టినాం, మండే నుంచి లీవ్లో పెట్టిన ఇవాళ రేపు బాగా సార్ ఉంటాడు, సాటర్డే కూడా వస్తాడు ఇంకా రాడు అని చెప్తున్నాను కూడా.
సాటర్డే పెడతా అన్నాడు. ఇప్పుడు అడుగుమన్నారు, అడిగినా నేను సాటర్డే పంపించేద్దామని అన్నాడు.
అప్పటి వరకు సార్ అవి మరి ఏదో డాక్యుమెంట్ చూపించమంటున్నారు సార్, మరి వెళ్ళాలి.
అవును సార్.
ఇక అది ఇంక మీరే అడుగులే భయ్, దానికి
సార్ సార్ అట్లా కాదు,
మీరు
చూపించుడు నేను.
అట్లా కాదు సార్.
అడిగితే ఒక అఫీషియల్గా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు మీకు అఫీషియల్.
సర్టిఫికేట్ ప్రజాపాలన, SK certificate BC, ఉపాధి హామీ బీసీ 2006, ఇందిరమ్మ ఇల్లు 2007లో బీసీ, 2006లో ward member BC, own sister BC.
లో మరి ఎస్టీకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశాలు వచ్చినాయి ఎస్టీ జనరల్గా. మరి ఎస్టీ జనరల్ అయినప్పుడు మా ఊర్లో ఉన్న ఒకటే ఒక కుటుంబము, ఆ కుటుంబం జల్కా వాళ్ళ కుటుంబం కాబట్టి మరి జలక భోజవ్వ జలక వాళ్ళకి సంబంధించి వాళ్ళది మాత్రం ఎస్టీ సర్టిఫికెట్లు ఉన్నప్పటికీ మరి ఈమె జీపీఓ మరి మాకు ఏ విధంగా ఎంక్వైరీ చేసిందో మరి దేవర్ సత్యవ్వ అనే వ్యక్తికి ఎస్టీ అనే సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. మరి కులగణన కానీ ఎస్కేఎస్ ఫామ్లో కానీ మరి ప్రజాపాలన కానీ ఇవన్నిట్లో బీసీ బి అని బీసీడి అని ఉన్నది. మరి ఇవన్నీ ఉన్నప్పటికీ మరి ఏ విధంగా ఎంక్వైరీ చేసిండ్రో మరి ఎలా ఇచ్చిండ్రో 2-3 రోజులలోనే ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది ఆమెకు. ఈరోజు పోటీ చేసి మళ్ళీ గెలవడం కూడా జరిగింది ఆమె. దయచేసి మేము ఏమంటున్నామనంటే ఎస్టీలని కాపాడాల్సిన అవసరం ఉంది. ఏ బీసీలు మనం పోయి ఎస్టీల వల్ల దిగ్గుకుంటే కరెక్ట్ కాదన్నట్టు మేము ఈ ఇది మరి మేము ఎంఆర్ఓ సార్ దగ్గర కూడా రావడం జరిగింది, చెప్పడం జరిగింది. సార్ కూడా సలహా ఇచ్చడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్లో మీరు ఫిర్యాదు చేయండి అని కూడా ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా.